Hello everyone, welcome to Prabhas farms. వాళ్ళ colour update వచ్చేసి తేదీ ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు పగలు ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు గెలిచే రంగులు అయితే చెప్పడం జరుగుతుంది. దిక్కు నక్షత్రం kukkuta sastram ఆధారంగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఈరోజు గురువారం శుక్లపక్షం. Today ninety nine percent winning colours అయితే చెప్పడం జరుగుతుంది. ఇక నక్షత్ర విషయానికి వస్తే శతభిషం, పూర్వభద్ర ఈ రెండు నక్షత్రాలు అయితే ఈ రోజంతా నడవడం జరుగుతుంది. అలాగే నా నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను పెట్టే డైలీ colour update అనేది మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషను, మీలాంటి కొంతమంది వ్యక్తులకు రీచ్ అయితే అవ్వడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. గమనిక, మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం ప్రాచీన సంస్కృతిని మరియు ప్రాచీన కోడి శాస్త్రం అంటే కుక్కుట శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే, అంతేకాని ఎటువంటి జూదం లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు. మొదటి జాము మొదటి జాము ఆరు గంటల నుండి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈ మొదటి జాములో ముసుగు రంగు వచ్చేసి నెమిలి కాకి లేదా కాకి సవ కాకి సవల లేదా కాకి నెమిలి ముసుగు రంగు ముసుగు అయితే పెట్టుకోవచ్చు. అలాగే చూపులకు గెలిచే రంగులు వచ్చేసి సీతవ, కాకి పింగళ, నెమలి పచ్చకాకి, నెమలి పింగళి, నల్లబోర కాకి సవళ, తొమ్మిదవన్న కాకి, పచ్చకాకి, కాకి డేగ, నలుపు పచ్చకాకి డేగ, నల్ల నల్లకట్టు అబ్రాసు, నల్లబొట్ల సేతువ, గట్టి కాకి ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులండి. చూపు చూపులకైతే ఎక్కువ గెలవడానికి అవకాశాలు అయితే ఉంటాయి ఇవన్నీ కూడా. అలాగే చూపులు కోడిపోయే రంగులు ఏంటంటే బొంగు నలుపు కోడి, బొంగు తెలుపు కోడి డేగ అంటే నల్ల బొంగు చే తెల్ల బొంగు అంటే తెలు తోకల్లో కానీ బొంగు అంటే చూ కుసి కానీ తెలుపు చేసి ఉండాలి. అలాగే ఎరుపులు అనేవి ఉండాలి. కోడి చూపు కెక్కిర, ఎర్ర కెక్కిర, కోడి మైల, బూడిద రంగు మైల, కోడి డేగ, కోడి పచ్చకాకి డేగ, కోడి కాకి డేగ, కోడి ఎర్ర నెమలి, అలాగే గేరువ, గరుడ మైల, మిరపపండు డేగ ఇవన్నీ కూడా చూపులు కోడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. రెండో జాము రెండో జాము అంటే ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల నుండి న పది నలభై ఎనిమిది నిమిషాల వరకు. ఈ రెండో జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి కాకి లేదా కోడి పింగళ, ఈ రెండు రంగులు అయితే ఏదైనా పెట్టుకోవచ్చు. కోడి కాకిని అయితే బెస్ట్. కోడి కాకి ముసుగు రంగు. అలాగే చూపులు గెలిచే రంగులు వచ్చేసి కోడి కాకి డేగ, నల్లకట్టు రసంగి, కోడి చూపు నల్లమైల, బూడిద రంగు మైల, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి, కోడి చేతువ అంటే తెల్ల గోపులు లేదా తెల్ల చెవులు చేసిన కోడి సేతువ. అంటే ఇవన్నీ కూడా కోడి చూపు అంటే ఏంటంటే తెల్ల తెల్ల కుసి లేదా తెల్ల బొంగు చేసి ఉండాలి. అలాగే ముసి ఏంటంటే చూపులు కోడిపోయే రంగులు వచ్చేసి నల్ల కుసి నెమలి డేగ, అంటే నెమలి చూపు అనేది ఉండాలి. నెమలి పింగళ, గౌడు నెమలి, నల్లబొర నెమలి, ఇటువంటి శుద్ధ నెమలి, కాకి పింగళ, నల్లబొట్ల సేతువ, పశ్చిమ సేతువ, నెమలి కిక్కెర, నెమలి అబ్రాస్, తెల్ల డేగ, తెల్ల కిక్కెర, ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులండి. చూపులు కోడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మూడో జాము మూడో జాము అంటే పది నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు, పది నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. ఈ మూడో జాములో ముసుగు రంగు వచ్చేసి నల్ల కుసి, అంటే నెమలి చూపు కాకిడేగ, నెమలి చూపు అనేది కాకిడేగ, నల్ల కుసి లేదా నల్ల బొంగు చేసి ఉండాలి. అలాగే చూపులకి గెలిచే రంగులు వచ్చేసి నల్లబోర, నల్ల బొంగు నెమలి, డేగ, కాకిడేగ, పసిమ కాకి, శుద్ధ డేగ, తొమ్మిదవన్న కాకి, గట్టి కాకి, ఎరుపు మించిన డేగ, నల్ల డేగ, నల్లకట్టు రసంగి, ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులండి. అలాగే చూపులకు ఓడిపోయే రంగులు ఏంటంటే తెల్ల తెల్ల బొంగు, కోడి బొంగ. తెల్ల బొంగు అంటే తెల్ల కుసి తోకల్లో తెలుపు కానీ, రెక్కల్లో తెలుపు కానీ, తెల్ల కుసి కానీ ఉంటే అవి ఓడిపోవడానికి ఎక్కువ అవకాశాలు అంటే కొన్ని రంగులు అయితే చెప్తాను. కోడి కాకి డేగ, నల్లకట్టు రసంగి, కోడి చూపు నల్లమైల, బూడిద రంగు మైల, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి, కోడి సేతువ, ఇవన్నీ కూడా ఏంటంటే కోడి చూపు, కోడి చూపుకైతే వస్తాయి. ఈ జాములో ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ మీరు మ్యాక్సిమం పెట్టకుండా అంటే వేయకుండా ఉండడానికి ట్రై చేయండి. నాలుగో జాము నాలుగో జాము అంటే ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు, మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము వచ్చేసి నాలుగో జాములో వచ్చేసి ముసుగు రంగు, ముసుగు రంగు నెమలి పింగళి, నల్ల కుసి లేదా నల్ల బొంగ చేసి నెమలి పింగళి, నెమలి చూపండి. అలాగే చూపులకు గెలిచే రంగులు వచ్చేసి గౌడు నెమలి, పిచ్చుక బోర నెమలి, ఎర్ర పసుపు గల గౌడు నెమలి, ఎర్ర నెమలి, ఎర్ర పూల, డేగ పింగళ, ఎర్రబొట్ల సీతవ, నెమలి డేగ, శుద్ధ డేగ, ఇవన్నీ కూడా ఏంటంటే చూపులకు గెలిచే రంగులు. అలాగే చూపులు కోడిపోయే రంగులు ఏంటంటే తెల్ల బొంగు, కోడి కాకి డేగలు, అంటే తెలు తెలుపు కుసి లేదా తెలుపు బొంగు చేస్తున్న ఎరుపులు, అంటే లైక్ కోడి కాకిడేగ, కోడి కిక్కెర, కోడి ఎర్ర కిక్కెర, బూడిద రంగు మైల, కోడి డేగ, కోడి పచ్చకాకి, కోడి పచ్చకాకి డేగ, ఎర్ర గ ఎర్ర గౌడు, గరుడ మైల, ఎరుపు పండు, మిరప పండు డేగ. అంటే ఏంటంటే ఇవన్నీ కూడా చూపులు కొడిపోయే రంగులు. ఇప్పుడు నేను చెప్పిన రంగులన్నీ కూడా చూపులు కొడిపోయే రంగులు. ఒకవేళ మీకు అర్థమవుతుంది దీంట్లో చూసుకోండి ఒకసారి, మీకు మీకే అర్థమవుతుంది.
ఐదో జాము, ఇక లాస్ట్ జాము ఇదే. జాము అంటే ఇదే లాస్ట్ జాము. మూడు ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు గెలిచే రంగులు వచ్చేసి ముందు ముసుగు రంగు చూద్దాం. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి డేగ, కోడి డేగ లేదా ఎర్రకిక్కర. కోడి డేగ లేకపోతే ఎర్రకిక్కర పెట్టుకో పెట్టుకోవచ్చు. కోడి డేగ అయితే ముందు మెయిన్ ప్రిఫరెన్స్. అంటే కోడి డేగ అంటే ఎట్లా అంటే తెల్ల బొంగు లేదా తెల్లకొచ్చి చేసిన కోడి డేగ అయితే బెస్ట్. చూపులు కోడి గెలిచే రంగులు ఏంటంటే కోడి డేగ, చింతపిక్కల రసింగు, ఎర్రబొట్ల సేతువ, గాజు కిక్కెర, ఎర్ర పూల, నల్లబోర డేగ, శుద్ధ డేగ, పండు డేగ. ఈ చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మీరు ఇవన్నీ కూడా కోడి చూపు ఎరుపులు, ఎంత చెప్పినా కోడి చూపు ఎరుపులు. అలాగే వీటి మీద చూపులు కోడిపోయే రంగులు ఏంటంటే కుసి నలుపు, బొంగు నలుపు. మీరు ఏంటంటే చిన్న అర్థం చేసుకోవాలి ఏంటంటే కుసి నలుపు, బొంగు నలుపు అంటే ఇక్కడ కుసి నలుపు బొంగు నలుపు అంటే నెమలి చూపు అని అర్థం. ఏంటంటే నెమలి చూపు. ఓడిపోయే రంగులు వచ్చేసి నెమల పచ్చకాకి, నున్నబోర నెమలకాకి, నున్న నల్ల కాకిడేగ, నల్లకట్టు అబ్రాసు, నల్లకట్టు రసింగి, శుద్ధ నెమలి, సవళ, గట్టికాకి, నెమలి, తొమ్మిదవన్ని కాకి, కాకి సవళ, నల్ల కాకి. ఇవన్నీ కూడా చూ మీరు చూసుకున్నట్లయితే ఇవన్నిటికి కూడా నల్ల కుసి లేదా నల్ల బొంగు చేసి ఉంటాయి. ఇవన్నీ కూడా ఓ ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. రెండు నక్షత్రాలు అయితే ఉంటాయి. ఇది నక్షత్రం మొదటి నక్షత్రం పూర్వభద్ర. ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజాము ఆరు గంటల నుండి ఇరవై తొమ్మిది ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజాము ఆరు గంటల ఐదు నిమిషాల వరకు. నగ్గే పుంజులు కోడి, పసిమగల డేగ, పసిమగల నెమలి, తెలుపు నెమలి లేకపోతే వీటి మీద ఓడిపోయి వచ్చేసి కాకి కోడి మీద ఓడిపోతుంది, నల్లపొడ కోడి పసిమగల డేగ మీద ఓడిపోతుంది, శుద్ధ డేగ, శుద్ధ కాకి తెలుపు గల నెమలి మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే శతభిష నక్షత్రం ఇరవై నాలుగు ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తెల్లవారుజాము ఆరు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఆరు తెల్లవారుజాము ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. నగ్గే పుంజులు కోడి, పసిమగల కాకి, పసిమగల గౌడు. వీటి మీద ఓడిపోయి వచ్చేసి నెమలి, పసిమగల కాకి కోడి మీద ఓడిపోతాయి. నెమలి పసిమ నెమలి పసిమగల కాకి మీద ఓడిపోతుంది. కోడి పసిమగల గౌడు మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. రెండు నక్షత్రాలు అయితే ఈ రోజు నడవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇక నక్షత్ర విషయం అయిపోయిందండి. అలాగే జాముల విషయాలు కూడా అయిపోయినాయి. ఇక దిక్కుల విషయానికి వస్తే పడమర తూర్పు దిక్కులు నడితే నడుస్తాయి. అలాగే పడమర వైపు నుంచి వదిలిన వదిలినట్లయితే విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. తూర్పు వైపు నుంచి వదిలినట్టయితే ఎక్కువగా అపజయం అంటే ఓడిపోయే అవకాశాలు అయితే, ఓటమి పాలయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. నా నుండి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో మీరు ఇక్కడ దాకా చూసినట్లయితే ఒక లైక్ చేసి, మీకు నచ్చే ఉంటుంది, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోవడం నేను పెట్టుకోవడం వల్ల నేను డైలీ పెట్టే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ మీలాంటి కొంతమంది వ్యక్తులకి రీచ్ అయితే అవుతుందండి.